నమస్కారం అన్న, నా పేరు దామర ఉదయ్ కుమార్, చౌడంపల్లి గ్రామ ఉప సర్పంచ్ని.
కానీ ఉప సర్పంచ్గా ఉండి మీరు ప్రజలకు చేసిన సేవలు ఏంటి?
నేను రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కాంగ్రెస్ వార్డు సభ్యుల సహకారంతో ఉప సర్పంచ్గా అయ్యాను. ఆ తర్వాతకి గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పంచాయతీరాజ్ యాక్ట్ ద్వారా నాకు చెక్ పవర్ అనేది లభించింది. ఆ చెక్ పవర్ రావడం వల్ల కొన్ని రకాల లబ్ధి చేకూరినా కూడా కొన్ని రకాల ఇబ్బందులు కూడా జరిగినాయి. ఎందుకంటే గత ప్రభుత్వం చేసినటువంటి ఆ యొక్క చట్టంలో సర్పంచ్కి ఉప సర్పంచ్కి పనులు సమానంగా ఇచ్చినా కూడా గౌరవ వేతనం మాత్రం కేవలం సర్పంచ్లకే ఇవ్వడం వల్ల మేము ప్రతి ఒక్క పనిలో భాగస్వామ్యం అయినాం. కానీ ప్రతిరోజు కూడా పనులు ఉంటుండేది, కార్యక్రమాలు ఉంటుండేది. కానీ మేము గౌరవ వేతనానికి కానీ ఎలాంటి విషయాల్లో కానీ మాకు చాలా అన్యాయం జరిగింది. ప్రతి పనిలో కూడా మేము ఉండేవాళ్ళము. అదేవిధంగా పోయిన ప్రభుత్వాలు వాళ్ళు తీసుకున్న నిర్ణయాల వల్ల కూడా పలు రకాల ఇబ్బందులు పడడం జరిగింది. దాంతోపాటు స్థానిక సర్పంచ్ కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉండడం వల్ల మమ్మల్ని చాలా విధాలుగా ఇబ్బందులకు గురి చేశారు. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ పార్టీలో గెలిచినా కూడా బీఆర్ఎస్ పార్టీకి పోవడంతో మేము ఏ రకమైన తీర్మానాలు, మెజారిటీ తీర్మానాలు మా కాంగ్రెస్ పార్టీ సభ్యులే ఉండేది. వాళ్ళు ఉన్నప్పటికీ మేము ఉన్నప్పటికీ వాళ్ళు ఇష్టానుసారంగా చేయడానికి ప్రయత్నించినప్పుడు మేము తీర్మానం రూపంలో రాజ్యాంగం ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేటప్పుడు వీళ్ళు ఎమ్మెల్యే గారు గత ప్రభుత్వాలు మాపై ఒత్తిడి తీసుకొచ్చి పార్టీ మారాలని పలు విధాలుగా ప్రయత్నం చేశారు. మేము దాన్ని సున్నితంగా తిరస్కరించడం జరిగింది. దానిలో భాగంగానే ఉన్నటువంటి సర్పంచ్ మరియు ఎమ్మెల్యే గారు నాపై ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసు నమోదు చేశారు. దాంతోపాటు సస్పెండ్ కూడా చేయించారు ఉప సర్పంచ్గా. ఇలాంటివన్నీ చేయించినా కూడా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ వస్తుంది, ప్రజాప్రభుత్వం వస్తుందన్న ఆశతోటి ఎలాంటి ఒత్తిళ్ళైనా తట్టుకొని వాళ్ళు ఇచ్చిన ఏ రకమైన హామీలు ఇచ్చినా కూడా అవన్నిటినీ సున్నితంగా తిరస్కరించుకొని ప్రజల పరిపాలనకు సర్పంచ్ ఎమ్మెల్యే గారు ప్రభుత్వ సైడ్ ఉన్నారు, మన ప్రజల సైడ్ ఎవరు లేకపోతే ఈ యొక్క గ్రామ ప్రజలు ఎక్కువ ఇబ్బంది పడతారన్న ఉద్దేశంతో ఎక్కడ ప్రాబ్లం ఉన్నా పోలీస్ స్టేషన్లో కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీసులో కావచ్చు, మాకున్నటువంటి పరిచయాలతోటి మాకున్న మండల పార్టీ అధ్యక్షులు ఉషన్న గారి సహకారం కావచ్చు, కోమటిరెడ్డి వెంకరెడ్డి గారి సహకారం కావచ్చు, అప్పుడున్నటువంటి లీడర్లతో సమన్వయం పరుచుకుంటూ గ్రామ ప్రజలకు ఎక్కువ ఇబ్బంది కాకుండా వీలైనంత వరకు వాళ్ళు ఇబ్బందులు పెట్టారు. ఆ ఇబ్బందుల నుంచి వెళ్ళి కొంచెమైనా వాళ్ళకు వెసులుబాటు కలిగే విధంగా మా వంతు ప్రయత్నం మేము చేసినాము.
చిరుమర్తి లింగయ్య ఫస్ట్ గెలిచినప్పుడు కాంగ్రెస్లో గెలిచింది కదా, అప్పుడు మీరు చేసిన ఎలాంటి కృషి చేసిరు ఆయన గెలుపు కోసం? మళ్ళీ బీఆర్ఎస్లోకి వెళ్ళిండు, అప్పుడు మీ పాత్ర ఏమైనా ఉందా?
అప్పుడున్న అప్పుడున్న పరిస్థితులకి బీఆర్ఎస్ ప్ర ప్రభుత్వము వచ్చి మొదటిసారి అయిపోయి ముందస్తుకు వెళ్ళడం జరిగింది. సర్వేలన్నీ మంచిగా ఉన్నాయని. అయితే కొత్తగా వచ్చింది కొత్త సంవత్సరం అని కేసీఆర్ గారి మాటల ఒరవడితోటి ఆయన ముందస్తుకు పోయి గెలవాలని ప్రయత్నం చేసినప్పుడు రాష్ట్రంలో సుమారుగా ఎనభై ఐదు సీట్లకు పైగా వస్తున్న తరుణంలో నకరికల్లు గడ్డ మాత్రం మా గ్రామంలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు చాలా కష్టపడి ఎంతో ఇబ్బందులకు గురయ్యి పోలీస్ అధికార యంత్రాంగం మొత్తం కూడా దుర్వినియోగం చేస్తూ గెలిచే పరిస్థితి ఉన్నా కూడా కోమటిరెడ్డి బ్రదర్స్ యొక్క సహాయంతో మొన్న పోయిన ఎలక్షన్లో చిరుమర్తి లింగయ్య గారిని అతి కష్టం మీద కార్యకర్తల రక్తాన్ని చెమటని మలిచి గెలిపించడం జరిగింది. కనీసం కార్యకర్తలకు ఎవరికి తెలియకుండా ఆయన ఆ విధంగా చేయడం అనేది, కుంటి సాకులు చూపించి పార్టీ మారడం అనేది మాకు చాలా బాధ అనిపించింది. దాంతోపాటు పార్టీ మారిన తర్వాత కూడా ఎవరైతే గెలిపించిన కాంగ్రెస్ కార్యకర్తలు అందరినీ కూడా నువ్వు పార్టీ మారితేనే నేను పనిచేస్తా అనే విధంగా ఉండడం అనేది చాలా దురదృష్టకరం. ఆయన చేసిన ఆ పనికి మరి కాలం వెంటనే కలియుగం కాబట్టి ఎమ్మటే ఆయనకు తెలిసి వచ్చిందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ గడ్డపైన డెబ్బై వేల సుమారు డెబ్బై వేల మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీ వ్యక్తి గెలిచిందంటే చిరుమర్తి లింగయ్య గారు ఎలాంటి తప్పుడు నిర్ణయం తీసుకున్నారో దాంతో మనకు అర్థమైందని నేను అనుకుంటున్నాను.
చిరుమర్తి లింగయ్య ఓడిపోవడానికి ప్రధానమైన ఒక రెండు కారణాలు చెప్తారా?
ప్రజా సమస్యల్ని పట్టించుకోకపోవడం, కోమటిరెడ్డి బ్రదర్స్పై ఎవరైతే టికెట్ ఇప్పించిండ్రో వాళ్ళపై అలాంటి కొన్ని రకాల సమ నేను ఓడగొడతా అని, మిమ్మల్ని లేకుండా చేస్తా అని స్థాయికి మించి డైలాగులు కొట్టడం అనేది ఇబ్బంది అయింది. దాంతోపాటు ప్రభుత్వ నుంచి ఎలాంటి నిధులు కూడా తీసుకురాలేకపోయిండు. ఉదయ సముద్రాన్ని కంప్లీట్ చేసేందుకే నేను పార్టీ మారినట్టు చెప్పినటువంటి ఎమ్మెల్యే గారు కనీసం దాన్ని ఇంతకుముందుకు ఏ విధంగా అయితే ఉందో అంతకు మించి ఏమీ చేయలేకపోయిండు. కాబట్టి జనాలు బుద్ధి చెప్పారని చెప్పేసి అనుకుంటున్నా. సొంత మండలమైనటువంటి సొంత ఊర్లో కూడా నీకు ఎనిమిది వందల మెజార్టీ బ్రాహ్మణ వెల్లంలో, మా ఊరు వెల్లంలో పక్క పక్కనే ఉంటాయి. మా ఊర్లో వచ్చేసి ఆయన వాళ్ళకి నూట యాభై ఓట్లు పడితే మా మెజార్టీ నూట తొంభై ఎనిమిది ఓట్లు పడ్డాయి. అంటే ఆ పడ్డ మెజార్టీ ఓట్లు ఆయన పడ్డ ఓట్ల కంటే మెజార్టీ ఓట్లు ఎక్కువ అంటే అతని మీద ఏ స్థాయిలో ఆ వ్యతిరేకత ఉందనేది దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రజలు వాళ్ళ మీద ఉన్న వ్యతిరేకతని ఓట్ల రూపంలోనే చూపిస్తారు కాబట్టి సరైన గుణపాఠం జరిగిందని నేను అనుకుంటున్నా.
చెక్ పవర్ విషయంలో ఇంతకుముందు ఇబ్బందులు అన్నారు కదా, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు సార్ మీరు?
చెక్ పవర్ మాకు ఇవ్వడం వల్ల తీర్మానంతో సర్పంచ్కి మనం పని అప్పచెప్పే విషయము ఉంటుంది ఇంత ముందుకు. కానీ మాకు చెక్ పవర్ ఇచ్చి తీర్మానం మనం ఏదైనా పని జరగాలంటే గ్రామ ప్రజలు ఒక మోటార్ కాలిపోతే ఎమ్మటే మోటార్ చేయించడానికి తీర్మానం ఇస్తాము. కానీ అక్కడ జరిగిన తర్వాతకి ఆ మోటార్కి అయిన ఖర్చు కంటే డబల్ ఖర్చు తీసుకొచ్చి సంతకాలు పెట్టాలన్నప్పుడు ఈ రకంగా మనం వ్యవసాయం చేసుకునే వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుందో మనకు తెలిసినప్పుడు మనం కొంచెం దాన్ని వ్యతిరేకిస్తాం. దాన్ని అక్కడ ఉన్నటువంటి మండల ఎంపీపీ గారు కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు, వాళ్ళు ఒక రెండు మూడు రోజులు చెక్కుల్ని పక్కకు పెట్టి ఆపుతున్నారని చెప్పేసి ఉద్దేశపూర్వకంగా సంతకాలు పెట్టట్లేరు అని చెప్పేసి సస్పెండ్ చేయించినారు. కాబట్టి ఈ చెక్ పవర్ విషయంలో చాలా ఇష్యూస్ అయినాయి. చాలామంది జిల్లాలో ఎస్సీ ఎస్టీలు ఎస్సీ సర్పంచ్ ఉన్న దగ్గర, బీసీలు ఓసీలు ఉన్న దగ్గర ఎస్సీ ఎస్టీని ఉపయోగించి బెదిరించిన పద్ధతి ఇబ్బందులు పడ్డారని నేను అనుకుంటున్నా. ఆ విధంగా
రెండు వేల పద్నాలుగులో వీరేశం గారు ఎమ్మెల్యేగా గెలిచిండు. ఉదయ సముద్రం ప్రాజెక్ట్ ఇంతవరకు పూర్తిగా, అంటే ఆయన స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ అది. అప్పుడు నడవ మళ్ళా చిరుమర్తి గెలిచి చేయలేదు. ఇప్పుడు కూడా మళ్ళీ వీరేశం గారే వచ్చింది కదా అధికార పార్టీ, దీన్ని పూర్తి చేసి నీళ్ళు అందియగలుగుతారా మీ ప్రభుత్వంలో?
నేను తప్పకుండా నమ్ముతున్నా. వేముల వీరేశం గారు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అయినప్పుడు కనీసం మా ఊర్లో ప్రచారానికి కూడా రాలేదు. అయినా కూడా సుమారు రెండు వందల ఓట్లు అప్పుడున్న తెలంగాణ వేవుతోటి వేసినప్పుడు మా ఊర్లోనే ఉదయ సముద్రం ఉంది కాబట్టి ఆయన ఆయన ఉన్న నాలుగున్నర సంవత్సరాల్లో కనీసం ఒక పది పన్నెండు సార్లు రివ్యూ చేసిండు. స్మితా సబర్వాల్ని తీసుకురావడం, హరీష్ రావు గారిని తీసుకురావడం, కేసీఆర్ని కలవడం, సీఎం గారిని, ఆయన కాకుండా కాంట్రాక్టర్లతోటి ఎప్పటికప్పుడు మీటింగులు పెడుతున్నాం. ఎందుకంటే నేను ఇక్కడనే స్థానికంగా ఉంటుండేవాడిని, రాజకీయాల్లో ఉంటున్నాం కాబట్టి నేను ఒక యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీలో కానీ మహాత్మా గాంధీ యూనివర్సిటీలో కానీ జేఏసీ కన్వీనర్ చేసిన కాబట్టి ప్రతి క్షణం మా ఊరికి సంబంధించి ఉదయ సముద్రం సంబంధించి ఏది ఉన్నా కూడా నేను తెలుసుకుంటుండేవాడిని. కాబట్టి తప్పకుండా ఆయన పది నుంచి పన్నెండు సార్లు దాని మీద రివ్యూ చేసిండు, ఆ పనులన్నింటినీ ముందరికి తీసుకుపోయిండు. ఎంపీ బూర నర్సయ్య గారి గారితో కలిసి కూడా చేసింది నేను చూసిన కాబట్టి ఆయన ఆయన పార్టీ ఏదైనా కూడా తప్పకుండా ఈ ఉదయ సముద్రాన్ని పూర్తి చేయాలని ఆయన తపన నాకు ఆ రోజుల్లోనే కనిపించింది. కాబట్టి మొన్న పార్టీకి వచ్చినప్పుడు తప్పకుండా మేము స్వీకరించినాం. ఆయన వ్యక్తిత్వం దృష్ట్యా మాకు చాలా నమ్మకం ఉంది, తప్పకుండా పూర్తి చేస్తాడని నమ్ముతున్నా నేను. మీరు నేను అన్నమాట నిజమైతుందని కూడా మీకు ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను.
మరి బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో స్టార్ట్ చేసారు. అప్పటి ఎమ్మెల్యే గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
అవును,
ఇప్పుడు మినిస్టర్గా వచ్చిండు. ఈయన ఆయంలోనైనా ప్రాజెక్టు పూర్తవుతుందా బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు?
ఉదయ సముద్రం ప్రాజెక్టు అనగానే ఫస్ట్ మొదటగా గుర్తొచ్చేది కోమటిరెడ్డి బ్రదర్స్. కేవలం కోమటిరెడ్డి బ్రదర్స్కు పేరు వస్తుందని మాత్రమే సుమారు కాళేశ్వరం ప్రాజెక్టు ఓపెన్ చేయడానికి పెట్టిన ఖర్చును ఇచ్చినా కూడా ఈ ప్రాజెక్టు పూర్తయ్యే పరిస్థితి సుమారుగా. కానీ ఎందుకు ఇవ్వలేదు అంటే యజ్ఞాలకు, హోమాలకు, ఆడంబరాలకు ఖర్చు చేసినటువంటి కేసీఆర్ ప్రభుత్వం ఉదయ సముద్రం ఇక్కడ నల్గొండ జిల్లా ప్రజలకు సంబంధించిన వంద నూట యాభై కోట్లు ఖర్చు పెడితే అయిపోయే ఈ పనిని చాలా నిర్వీర్యం చేసిర్రు, పట్టించుకోలేదు. ఎందుకంటే పేరు వస్తుందని. కాబట్టి పోయిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని బర్త్డే మా గ్రామంలో ఉదయ సముద్రం ప్రాజెక్ట్ కిందనే చేసుకున్నారు. తప్పకుండా ఆ ప్రాజెక్టు ఆయనకు చాలా ఇష్టమైన ప్రాజెక్టు అది. కాబట్టి వందకి వంద శాతం వాళ్ళు మంత్రిగా ఉన్నప్పుడే ఈ ప్రాజెక్ట్ అనేది పూర్తయినదని మా ప్రజల యొక్క పూర్తి విశ్వాసం, నమ్ముతున్నాం గట్టిగా.
ఈ మాజీ ఎమ్మెల్యే ఒక మండలం, ఈ మండలానికి చెందిన వాసుడే, ఈ మండలాన్ని డెవలప్ చేసుకోగలిగిండా?
ఈ మండలంలో సుమారు పన్నెండు నుంచి పదమూడు వేల మెజారిటీ పోయిందంటే ఆయన ఏ రేంజ్లో వ్యతిరేకత ఉంది, ఆయన ఏం చేసిండు అనేది మనకు వెంబటే అర్థమైపోతుంది. ఎందుకంటే ప్రజలు మంచి చేసినప్పుడు ఎవరైనా కావచ్చు, మిగతా ఎమ్మెల్యేలు గెలవలేదా? ఇప్పుడు వేరే దగ్గర గెలిచిరు, తక్కువ మెజారిటీతో ఎక్కువ మెజారిటీతో గెలిచిరు. కానీ నల్గొండ జిల్లాలో ఎలాంటి పనులు కూడా చేయలేకపోయారు. నల్గొండ జిల్లాకి పూర్తిగా అన్యాయం జరిగింది. కోమటిరెడ్డి బ్రదర్స్ని గెలిపించుకోకపోవడం వల్ల జరిగిన అన్యాయం అనేది అర్థమైంది. ఈ పదకొండు గెలవడంలో కూడా వీళ్ళ బాధ్యత కానీ వీళ్ళ యొక్క పాత్ర కానీ ఆ మెజార్టీని చూస్తే మనకు అర్థమైపోతుంది. ఎంత మెజార్టీ వచ్చింది, యాభై వేలకు పైన, అరవై ఎనిమిది వేలు, నలభై ఐదు వేలు ఈ రకంగా వచ్చిందంటే మరి కోమటిరెడ్డి బ్రదర్స్ యొక్క వాళ్ళ పాత్ర ఏ విధంగా ఉంది, ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉంది, వాళ్ళు ఏమి పని చేయలేదన్నది అక్కడనే మనకు క్లారిటీ ఉంది.
ఇప్పుడు స్థానికంగా ఉన్న వీరేశం గారు గెలుపు కోసం మీ పాత్ర ఏంటి?
తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి వీరేశం అన్నగారు రావడం అనేది మాకు చాలా నమ్మకం పెరిగింది. సర్వేలన్నీ కూడా అన్నగారికే ఉన్నాయి. వ్యక్తిగతంగా మాకు ఉద్యమకారునిగా ఆయన మాకు మంచి నమ్మకం ఉన్న వ్యక్తి. రెండు వేల పద్నాలుగు గెలిచినప్పుడు ఆయన ఏం చేసిండు, ఉద్దీపన ప్రోగ్రాం ద్వారా కానీ, గ్రామ ప్రజల్లో కానీ, కరోనా టైంలో కానీ ఇలా చెప్పుకుంటూ పోతే అతని యొక్క మైనస్లు అనేది చాలా తక్కువగా కనిపిస్తాయి. ఒక మాట చెప్పాలంటే చేసేది కొండంత అయినా చెప్పుకునేది గోరంత ఆయన విధానం. సో అది ఒక మైనస్ తప్ప గోరంతా చేసి కొండంత చెప్పుకునే లింగయ్యకి ఆయనకి పొంతన అనేది అది ఉండదని నేను గట్టిగా నమ్ముతా. నమ్మే వ్యక్తుల్లో నేను ఒక్కరిని.
ఉప సర్పంచ్ పదవి ద్వారా మీరు నేర్చుకున్న గుణపాఠం ఏంటి?
ఉప సర్పంచ్ పదం అనేది ప్రజలందరూ నా మీద నమ్మకంతో ఉన్న వార్డు మెంబర్లు ఒక ఎనిమిది మందిలో నేనే అతి చిన్న వయసుని. కానీ ఉస్మానియా యూనివర్సిటీలో కానీ తెలంగాణ ఉద్యమంలో కానీ నేను చదువుకున్న వ్యక్తిగా నన్ను నిలబెట్టి ఒక జనరల్ క్యాండిడేట్గా నిలబెట్టి జనరల్లో పోటీ పడి నేను గెలిచిన బీసీ అభ్యర్థిని అయినా చాలా నమ్మకంతో గ్రామ ప్రజలు నాకు ఇచ్చిర్రు. ఉప సర్పంచ్గా ఉండడం ద్వారా చట్టం మీద అవగాహన వచ్చింది, పంచాయతీరాజ్ యాక్ట్ మీద మంచి అవగాహన పెరిగింది. ఏ రకంగా చేసుకోవాలి, ఎలా చేయాలి అనేది పూర్తి అవగాహన వచ్చింది. రాబోయే రోజులలో మాకు అవకాశం వచ్చినా ఏ రకంగా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలన్న ఆలోచన, వేరే రిజర్వేషన్ వచ్చినా కూడా వాళ్ళతోటి మనం ఏ విధంగా పని చేసు చేయించుకోవాలని చెప్పేసి మంచి అవకాశం మంచిగా తెలిసి వచ్చింది అనేది నాకు ఈ ఉప సర్పంచ్ ద్వారా తెలిసింది.
అవకాశం ఉండి ప్రజలు ఆశీర్వదిస్తే మీరు సర్పంచ్గా చేస్తారా, పోటీ చేస్తారా? ఒకవేళ చేస్తే ఎలాంటి సేవలు అందిస్తారు?
తప్పకుండా నేను చదువుకున్న చదువు social work, master of social work, అది సామాజిక శాస్త్రం. నా నా యొక్క ఆలోచన, నాది డిగ్రీ బీఎస్సీ అయినా పీజీ ఎంసీఏ అయినా నేను రాజకీయాల్లో ఉండాలని తెలంగాణ ఉద్యమం నుంచి ఒక శ్రీకాంతాచార్యని మిత్రునిగా నేను ఈ రాజకీయాల్లో రావడానికి స్పెషల్గా సోషల్ వర్క్ సబ్జెక్ట్ తీసుకొని ఈ రాజకీయంలోకి రావడం జరిగింది. నా కోరిక ప్రకారం, ఈ జనం జనం యొక్క కోరిక ప్రకారం నాకు సర్పంచ్ అనేది అవకాశం వస్తే తప్పకుండా పోటీ చేస్తాను, తప్పకుండా గెలుస్తానని నమ్మకం ఉంది. గెలిచిన తర్వాతకి మా గ్రామాల్ని ఎక్కువగా విద్యా వైద్యం సైడు ఆ రకంగా పోయేటట్టు, ఎందుకంటే డ్రాప్అవుట్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి అది కరోనా తర్వాతకి పిల్లలందరూ కొంచెం డిస్టర్బ్ అవుతున్నారని చెప్పేసి నా దృష్టికి వచ్చింది. కాబట్టి వీలైనంత వరకు డ్రాప్అవుట్స్ అయిన వాళ్ళని ఐటీఐ ద్వారా కావచ్చు, వేరే నాకున్న పరిచయాలతోటి సిఎస్ఆర్ ఫండ్స్ తోటి చేస్తున్నటువంటి విషయాల్లో పని కల్పించడం కానీ, స్థానిక కోమటిరెడ్డి బ్రదర్సు ఎమ్మెల్యే గారి సహకారంతో ఎంటర్ప్రీనర్గా ఏమైనా అవకాశాలున్నా ప్రభుత్వంతో కొత్త పథకాలు కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రీసెంట్గా నల్గొండలో ఒకటి తయారు చేసిర్రు. దాంట్లో కూడా ఏ విధంగా అవకాశం వస్తే వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పన విషయంలో, వైద్యం విషయంలో, విద్య విషయంలో మెయిన్గా ఫోకస్ చేసి వాళ్ళని చైతన్యపరచడానికి ప్రయత్నం చేస్తారు.
తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదటి అమరుడైన శ్రీకాంతాచారి వాళ్ళ తల్లిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదు.
అవును,
మీరు అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఆమెకు ఎలాంటి న్యాయం చేస్తారు?
తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్ననే చూసాం మనం, ఎవ్వరూ అడగకుండానే గద్దరు చేసిన సేవలకి అవార్డులు ఏమైనా ఇస్తే గద్దర్ అవార్డు అని చెప్పేసి చెప్పు చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు మలిదశ ఉద్యమంలో మొట్టమొదటి అమరుడైన శ్రీకాంతాచారి విషయంలో ఏ విధంగా ఉండబోతాడు అనడానికి ఈ గద్దర్ అవార్డు పెట్టడమే ఒక నిదర్శనం అని నేను గట్టిగా నమ్ముతున్నా. శ్రీకాంతాచారి యొక్క అతని యొక్క మనసు, అతను ఏ విధంగా తప్పించడం తెలంగాణ కోసము అదంతా తెలిసిన వ్యక్తిగా ఒక సాధారణ ఉప సర్పంచ్, ఒక ఉద్యమంగా నాకే ఇంత తెలిస్తే రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ మీద ఇక అప్పుడు ఇప్పుడున్న మంత్రివర్గంలో చాలా గట్టి నమ్మకం ఉంది నాకు. ఎందుకంటే ఒక సీఎం గారు ఒక ప్రకటన చేయగానే ఉప ముఖ్యమంత్రి గారు, అక్కడ ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎమ్మటే ఆలింగనం చేసుకొని మంచి నిర్ణయం అని చెప్పేసి ఎమ్మటే మద్దతు పలికిన తరుణం ఇది. ఇలా ఎవరూ అనుకోలేదు. కాంగ్రెస్ పార్టీ వస్తే సీఎం ఆరుగురు సీఎంలు అవుతారు, ఆరు నెలలు ప్రభుత్వం ఉంటుందని చెప్పిన పరిస్థితిలో ఆరు గ్యారెంటీలని అందరూ కలిసిపోయి చేస్తున్నారంటే ఇది చాలా గొప్ప విషయం. నాకు చాలా సంతోషంగా గర్వంగా కూడా ఉంది.
గత ప్రభుత్వంలో బెల్ట్ షాపులు ఏరులై పారినాయి ప్రతి వీధి వీధులలో. మీ ప్రభుత్వంలో నిర్మూలించడం కోసం మీరు ఏమైనా కృషి చేయగలుగుతారా?
తప్పకుండా. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఎలాంటి నిర్ణయం రాకున్నా కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఇప్పటికే బెల్ట్ షాపులు తీసేసిన వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వడం, అక్కడ ఆ నియోజకవర్గం మొత్తం కూడా స్వచ్ఛందంగా వాళ్ళు బెల్ట్ షాపులు బంద్ చేసుకోవడం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా దీన్ని పూర్తిగా స్వాగతిస్తున్నారు. మా ఎమ్మెల్యే గారు కూడా దీని గురించి ఆలోచిస్తున్నాడు. ఎందుకంటే ఈ మందు విషయంలో, బెల్ట్ షాపుల విషయంలో కానీ, గంజాయి విషయంలో కానీ ఎలక్షన్లను సపరేట్ స్పెషల్గా చెప్పడం జరిగింది మా ఎమ్మెల్యే గారు. తప్పకుండా దీనిపై ఉక్కు పాదం మోస్తాము. గంజాయి విషయంలో కానీ ఈ తాగుడు ఈ ఈ నార్కట్పల్లి మండలంలో కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి తప్పకుండా దీని మీద మంచి నిర్ణయాలు తీసుకుంటున్నారు, తీసుకుంటారని చెప్పేసి కూడా పూర్తి విశ్వాసం ఉంది.
మీకు ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి, ఎంపీ ఎన్నికలు వస్తున్నాయి కదా, మీరు ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు? అంటే గ్రామ ప్రజలకు కానీ కాన్స్టిట్యున్సీ ప్రజలకు కానీ ఏం ఏం సూచనలు సలహాలు ఇవ్వదలుచుకున్నారు ఎలక్షన్లను ఉద్దేశించి చెప్పండి.
రాబోయే ఎంపీ ఎలక్షన్లో తప్పకుండా ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకే ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే అక్కడ కేంద్ర ప్రభుత్వంలో గత పది సంవత్సరాల నుంచి మోడీ గారు చేస్తానన్న ఏ ఒక్క పని కూడా చేయలేకపోవడం, కాంగ్రెస్ పార్టీ యొక్క అవసరం దేశ ప్రజలకు ఎంత ఉందని భారత్ జోడో యాత్ర ద్వారా రాహుల్ గాంధీ గారు తెలుసుకోవడం, రాహుల్ గాంధీ గారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టినారో అనేది ప్రజలందరూ చూసిర్రు. అదేవిధంగా కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ ఎవ్వరి సపోర్ట్ లేకుండా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం, వీటన్నిటినీ చూస్తున్న తరుణంలో ప్రజలందరూ కూడా ఎంపీ ఓట్లకి తప్పకుండా కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ ఉండాలని కోరుకుంటున్నారు. దానిలో భాగంగానే బీఆర్ఎస్కు ఎందుకు ఓటేయద్దు అనుకుంటున్నారంటే, బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే వీళ్ళు ఎవరికి మద్దతు ఇస్తారు? తప్పకుండా పోయి కాంగ్రెస్ పార్టీ తోటి ఇవ్వరు. కాబట్టి మనకు అందరికీ అర్థమవుతుంది, పదిహేను ఏళ్ళ పిల్లవానికి కూడా అర్థమవుతుంది వీళ్ళు తప్పకుండా పోయి బీజేపీకి మద్దతు ఇస్తారని. కాబట్టి ఆటోమేటిక్గా ఎవరికైనా తెలిసి వస్తుంది, మనం ఓటు ఎవరికి వేయాలి, మోడీకి వేయకూడదు అంటే బీఆర్ఎస్కి వేయకూడదు, బీఆర్ఎస్కి వేయకూడదు అంటే మోడీకి వేయకూడదు, మరి ఎవరికి వేయాలి? తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి వేయాలన్నది చాలా క్లారిటీతో ఉన్నారు. నేను విద్యార్థులతో మాట్లాడినా, ఆ యూనివర్సిటీలలో మాట్లాడినా, ఎక్కడ నలుగురు కూర్చున్న చోట ఒక ఎక్కడ మాట్లాడినా కూడా ఇదే విషయం ఉన్నది. తప్పకుండా ఎంపీ సీట్లు పది నుంచి పన్నెండు సీట్లు అనేది ఈజీగా రావడం జరుగుతుంది, తప్పకుండా వస్తాయని నేను నమ్ముతున్నా.
అంటే ఇప్పుడు రామ మందిరం కట్టియటంతో ప్రజల్లోకి ఇంకెక్కువ వెళ్ళిపోయింది కదా ప్రధానమంత్రి, దీనిపైన మీకు ఎంపీ ఎన్నికలపైన ప్రభావం పడే అవకాశాలు ఉన్నాయా?
రామ మందిరం అనేది బీజేపీ వాళ్ళు దాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నారంటే, ఇంతవరకు మన ప్రపంచంలో ఈ మనుగడలో రాముడు అనే వాళ్ళు లేడు, మేమే కొత్తగా పుట్టించాము దేశ సమస్యల మీద, ఆయనను పుట్టించి ఆయనకు తెలియజేస్తే ఇప్పటి నుంచి సమస్యలన్నీ తొలగిపోతాయి అనే విధంగా వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు తప్ప, రాముడు అనే వ్యక్తి ఎప్పటి నుంచో ఉన్నాడు, మనం అతన్ని రామాయణం మహాభారతం అందరూ కూడా పాటిస్తున్నారు, అన్ని పండుగలు జరుగుతున్నాయి, అన్నీ చేస్తూనే ఉన్నాం. ఇంత ముందుకు చంద్రబాబు నాయుడు పీరియడ్లో చేశారు, అంతకుముందుకున్న మన్మోహన్ సింగ్ పీరియడ్లో చేశారు, ఎవరి పీరియడ్లోనైనా పండుగలు ఆచారాలు అన్నీ కూడా ఉన్నాయి. కానీ దాని మీద ఒక కాంట్రవర్సీ చూపించి దాన్ని ఓట్ ఓటర్లని మలుచుకోవడానికి ఒక స్ట్రాటజీగా వాళ్ళు ఉపయోగిస్తున్నారని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ చదువుకున్న వాళ్ళు కానీ ప్రజలు కానీ చాలా తెలివి విజ్ఞానవంతులు కాబట్టి వాళ్ళు ఆ విషయంలో డైవర్ట్ అవుతారని నేనైతే అనుకోవట్లేను. ఎందుకంటే ఒక సాధారణ వ్యక్తిగా నాకే అర్థమైనప్పుడు మిగతా వాళ్ళకు కూడా తప్పకుండా అర్థమవుతుంది. ఆ రామమందిరంతో ఒరిగేదేం లేదు. మన దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి తిరుపతిని, ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్స్ని విలువ తగ్గించడానికి, అక్కడ నార్త్ ఇండియాలో విలువ పెంచుకోవడానికి ఇది ఒక స్ట్రాటజీ ఏమైనా చేసిరు అని చెప్పేసి నా పర్సనల్ ఒపీనియన్ అనేది. కాబట్టి ఇదంతా కూడా ఇక్కడ సైడ్ వాళ్ళు ఆలోచిస్తారు. ఎన్ని రోజులు ఉన్నా కూడా దక్షిణ భారతదేశంలో బీజేపీ రావడం అనేది చాలా కష్టం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్న ప్రాంతీయ పార్టీలు అన్నీ కలిసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని నమ్ముతున్నా.
ఇప్పుడు మీరు ఉప సర్పంచ్ పదవీ విరమణ చేసిర్రు కదా, దాని సందర్భంగా మీకు సహకరించిన ప్రజలందరికీ ధన్యవాదాలు చెప్ప చెప్తారు.
తప్పకుండా అండి. నేను ఉప సర్పంచ్ అతి చిన్న వయసులో కావడానికి సహకరించిన మా కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ వార్డు మెంబర్లందరికీ కూడా ధన్యవాదాలు. నేను ఉప సర్పంచ్గా కొన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొన్న నా గ్రామ ప్రజల యొక్క సహకారం పూర్తిగా ఉంది కాబట్టి ఇన్ని రోజులు, ఈరోజు లాస్ట్ రోజు, ఈ రోజుతోటి ఉప సర్పంచ్ పదవి ముగిసిపోతుంది. కానీ వాళ్ళు చూపించిన ప్రేమకి, వాళ్ళు చూపించిన ఆప్యాయతకి నేను పదవిలో ఉన్నా లేకున్నా, రేపు సర్పంచ్ అయినా ఎంపీటీసీ అయినా ఏ పదవిలో ఉన్నా కూడా తప్పకుండా ఈ ప్రజలకు సేవ చేయడానికి ముందరికి వస్తా ఉంటుంటా.
ప్రజల మంచిగా.
సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా రెండు చేతులు ఎత్తి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తున్నా.
అయితే మీరు గ్రామంలో సర్పంచ్కి ఉప సర్పంచ్కి సయోధ్య లేక గ్రామాభివృద్ధి ఎక్కడ చేసింది అక్కడే ఉన్నదనే విధంగా ప్రజలు ఆరోపిస్తారు మీ దగ్గర. దాన్ని మీకు ఏం సమాధానం చెప్తారు?
తప్పకుండా నేనేమంటున్నా అంటే సర్పంచ్ అనే పవరు అల్టిమేట్ మన రాజ్యాంగం ప్రకారం. మాకు తీర్మానం అనేది మాకున్నా కూడా కొన్ని రకాల ఎలా ఉంటుందంటే, ఒక పని చేయాలనుకున్నప్పుడు మేము ఒక సీసీ రోడ్ వస్తే ఎక్కడైతే మొదట అవకాశం ఉండడం కానీ ఎక్కువ ప్రయారిటీ ఉన్నదాన్ని మొదట వేయమని మేము చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ కార్యకర్తల ఇంటి దగ్గర కానీ అవసరం లేని చోట కానీ వేయడానికి ప్రయత్నం చేసినప్పుడు మనం దాన్ని తీర్మానం రాజ్యాంగం ఇచ్చిన రాజ్యాంగం ప్రకారం తీర్మానం ప్రకారం ఎక్కువగా జనాలు ఉన్న దగ్గర కానీ ఎక్కువ ఇండ్లు ఉన్న దగ్గర కానీ వేయాలని మనం అడిగినప్పుడు అతను సహకరించినప్పుడు ఆ రకంగా ఇబ్బందులు అవుతున్నాయి. అక్కడ కొంచెం ఇబ్బంది అయింది. అయినా కూడా మనము కొంచెం మోటివేషన్ చేసుకొని ఒప్పించగలిగినాం అనేది నేను నమ్ముతున్నా. దాంతోపాటు వాళ్ళు కొన్ని రకాల నిర్ణయాలు తీసుకున్నప్పుడు ప్రభుత్వం ఉంది కానీ నిర్ణయాలు తీసుకున్నారు అంటే ప్రజాధనం వృధా అయ్యే విధంగా అక్కడ మాత్రం మేము కొంచెం అపోజ్ చేయడం వల్ల కొన్ని ఆగిపోయినాయి. దానివల్ల ప్రజాధనం అనేది లాభపడిందని నేను నమ్ముతున్నా.
అయితే గ్రామ సభలు నిర్వహించలేదు గ్రామంలో, సర్పంచ్ ఉప సర్పంచ్ వాళ్ళ పాల్గొ సొంత నిర్ణయాలు తీసుకుర్రు, వాళ్ళ వరకు ఫండ్ చేసుకుని ప్రధానంగా ఆరోపిస్తారు మీ గ్రామంలో. గ్రామ సభలు అనేది ఒక్కసారి రెండు సార్లు నిర్వహించారు, మిగతా ఏదైనా ఏ ప్రాబ్లం వచ్చినా మాకు తెలియని చెప్పేది, ఏ ఫండ్ వచ్చినా కానీ అనేది ఒక అపోహ. దాని మీద మీరు ఎట్లా చెప్తారు సమాధానం?
గ్రామసభ జరిగినప్పుడు నేను ఉప సర్పంచ్ అయిన తర్వాతకి ఒక సంవత్సరం తర్వాతకి గ్రామసభ పెట్టాము. గ్రామసభలో సర్పంచ్ గారు చేస్తున్నటువంటి మొత్తము ఆగడాలని, అతని యొక్క చిట్టాని నేను గ్రామ ప్రజలు దాదాపు నూట యాభై నుంచి రెండు వందల మంది ఉన్న సమయంలో అక్కడ అతను ఏం చేశాడు, ఏ విధంగా నాకు బిల్లులు పెడుతున్నాడు, ఎలా పెడుతున్నాడు అని చెప్పేసి అందరి ముందు తెలియజేసినప్పుడు అతను ఏమి సమాధానం చెప్పాలో తెలియక ఆ సీట్ నుంచి వెళ్ళి లేచి వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయిన తర్వాతకి చాకచక్యంగా ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి కొంతమంది దురుద్దేశంతో నా మీద ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేపించి నన్ను జైలుకు పంపించడం జరిగింది. కాబట్టి తర్వాతకి ఓసీబీసీలు ఆటోమేటిక్గా మనం వెళ్తే మన మీద కూడా కేసు పెడతారేమన్న భయంతో ఆ గ్రామ సభలకు కొంచెం దూరంగా ఉన్న విషయం నిజమే అది. అయినా కూడా నేను నా వంతు సహకారం చేస్తూ ఆ గ్రామ సభల్లో జనరల్ బాడీలో నా మెజార్టీ సభ్యుల తీర్మానంతో కొంతమందిని పిలుచుకొని వీలైనంత వరకు అతన్ని ఒప్పిస్తూ మెప్పిస్తూ ఇబ్బంది కాకుండా ముందుకు సాగించిన నా వంతు ప్రయత్నంగా దానితోటే ఊరు అనేది ఈ మాత్రమైనా ఉండగలిగింది అనేది నేను నమ్ముతున్నాను గట్టిగా.
రానున్న సర్పంచ్ అరు స్థానిక సంస్థ ఎంపీ జెడ్పీసీ ఎలక్షన్లలో మీకు అవకాశం, పార్టీ అవకాశం పోటీ చేస్తారా?
తప్పకుండా అండి, పార్టీ అవకాశం ఇస్తే ప్రజల మద్దతు ఉంది కాబట్టి తప్పకుండా ఏదైతే సర్పంచ్ పదవి లేక చౌడంపల్లి గ్రామం మోసం మోసపోయిందో, అభివృద్ధిలో వెనుకబడిందని నమ్ముతున్నారో అదే పదవిలో నేనుండి ఏ ఎలాంటి మిస్టేక్స్ లేకుండా అభివృద్ధి అనేది ఏ విధంగా ఉంటుందో, ఒక సర్పంచ్ అనేది ఏ విధంగా ఉండాలనేది గ్రామ ప్రజలకు నేను చూపిస్తా అని చెప్పేసి నేను అనుకుంటున్నా.
గడిచిన ఐదు సంవత్సరాల్లో మీ గ్రామంలో ఏంటంటే మ్యాక్సిమం పబ్లిక్ వాటర్ సమస్య బాగుంది అని చెప్తుర్రు. మీరు సర్పంచ్గా, ఉప సర్పంచ్, పాలకవర్గం దాని మీద ఏం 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 యాక్షన్ తీసుకుర్రు? వాటర్ సమస్య చాలా ఉందని చెప్తున్నారు మీ గ్రామంలో.
వా వాటర్ సమస్య అంటే మాకు వాడుకునే నీళ్ళు కానీ తాగే నీళ్ళు కానీ సమస్య లేదు. కానీ ఎవ ఎప్పుడైతే మన మిషన్ భగీరథకి వెళ్ళి వచ్చే వాటర్ మాత్రం ఇంటింటికి రావడంలో కాంట్రాక్టర్ యొక్క నిర్లక్ష్యంతో కొన్ని గ్రామాలకి ఇంటింటికి నీరు అందించలేకపోయారు. గత ప్రభుత్వం యొక్క అది వాళ్ళ తప్పిదం తప్ప మాది మాత్రం కాదు. ఎందుకంటే ఒక గ్రామ పంచాయతీకి వెళ్ళి ఇంటింటికి నీరు ఇచ్చేంత కెపాసిటీ మా గ్రామ పంచాయతీ యొక్క పరిధిలో ఉండదు. అది అది చాలా పెద్ద మొత్తంలో ఖర్చు కాబట్టి మా వంతుగా మేము ఒక వాటర్ ఫిల్టర్ని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు అప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి ఆ వాటర్ ఫిల్టర్ని నడిపిస్తూ గ్రామ ప్రజలకి మంచినీరు అందించడం. వాడుకునే నీళ్ళు మాత్రం తప్పకుండా మా ఊర్లో సఫిషియెంట్గా సరిపోయేంత ఉన్నాయి, దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు.
గ్రామంలో చెత్త ఎక్కడ వేసినా ఎక్కడ వేసినా అక్కడే ఉంది. మీ గ్రామంలో పారిశుద్ధ సిబ్బంది కానీ మామూలు ట్రాక్టర్ కానీ అసలు ఇవ్వ మీ గ్రామానికి వాళ్ళు ఉండరా లేరా?
వారానికి రెండుసార్లు ట్రాక్టరు చెత్త తీసుకోవడం అనేది జరుగుతుంది. తప్పకుండా చెత్త ఎక్కడ పడితే అక్కడ వేయడం అనేది ఏముండదు. ఎందుకంటే మా ఆరోగ్య కార్యకర్తలు, ఆశా వర్కర్ కానీ, వార్డు మెంబర్లు కానీ, యువజన సంఘాలు కానీ మా ఊర్లో కొంచెం యాక్టివ్గా ఉంటారు కాబట్టి కొన్ని ఒక రెండు మూడు దిక్కుట్ల ప్లేస్ అనేది పెట్టినాము. మూడు రోజులకు ఒకసారి వస్తుంది కాబట్టి మూడు రోజులల్లో అది నిండిపోయి ఉంటే కనిపించి ఉండొచ్చు బహుశా. కానీ తప్పకుండా ట్రాక్టర్ అనేది మనం మైక్ పెట్టుకొని వారానికి రెండు సార్లు తిరుగుతుంది. మాకు డంపింగ్ యార్డ్ కానీ, కంపోస్ట్ షెడ్ కానీ, క్రిమిటోరియం కానీ ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో మేము చేసినాము. దానికి కూడా సర్పంచ్, ఉప సర్పంచ్ పాన్ కార్డు పెట్టి మేమే కట్టుకున్నాం తప్ప కేసీఆర్ గారు ట్రాక్టర్ ఇవ్వడానికి కానీ కరెంటు బిల్లులు కానీ ఇచ్చిన దాన్ని వెనక్కి తీసుకున్నాడు తప్ప ఆ ప్రభుత్వం మాకు చేసింది ఏం లేదు. మా మీద ఒత్తిడి, ప్రెజర్ తప్ప ఎలాంటిది కూడా చేయలేదు.
చివరగా రానున్న పార్లమెంట్, శాసనసభ, స్థానిక సంస్థ ఎలక్షన్ ఉద్దేశించి మీ ప్రజలకు మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఇక్కడున్న నకిరేకల్ నియోజకవర్గ ప్రజలకి, భువనగిరి ప్రజలకి చేతులెత్తి నమస్కరించి తెలియజేస్తున్నది ఏంటంటే, తప్పకుండా రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కోమటిరెడ్డి బ్రదర్సు, స్థానిక ఎమ్మెల్యేలు వీరేశం అన్న గారు, మిగతా అందరూ కలిసి నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ నిర్ణయం ప్రకారం తప్పకుండా పన్నెండు నుంచి పదిహేను గెలిచేటట్టు ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారని, ఓటేయడం వల్ల జరిగేదాన్ని మేము ప్రచారంలో ముందుకు తీసుకొచ్చి వాళ్ళతో పాటు అభ్యర్థులతో పాటు కోమటిరెడ్డి బ్రదర్స్ మంత్రి గారితో పాటు మేమంతా కూడా తెలియజేసి తప్పకుండా గెలిచేటట్టు చేస్తాము. మీరు తప్పకుండా ఓటేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.